చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిందండి. ఈ వంద రోజులు ఆయన పాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది మేడం. ఆయన అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. మనం చూడబోతే వరద బాధితులకి ఎంత చేశారో చాలా బాగా చేశారు. వరద బాధితులకి ఏం కావాలన్నా అన్ని స్పెషాలిటీ కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి దండం పెట్టచ్చు. ప్రతి ఒక్కరికి కూడా బాగా సాయం చేశారు. ఆయన ఉన్నారు కాబట్టే అంతవరకు చేశారు. ఇంకో గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ కానీ ఉండుంటే అంత చేసేవాళ్ళేం కాదు. ఆయన ముసలితనాన్ని పక్కన పెట్టి యంగ్ యువకుడుగా చాలా కృషి చేశాడు. ఆయన వర్క్ చాలా స్పీడ్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు వంద పరిపాలన వంద రోజుల పరిపాలన కూడా చాలా బాగుంది. ఇంకా మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించి ఇంకా బాగా నడపాలని చెప్పేసి కోరుకుంటున్నామండి.
అంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి వచ్చే రానున్న రోజుల్లో చంద్రబాబు గారు? అంటే వచ్చే ఫ్యూచర్ డేస్లో ఆయన పాలనలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మంచిది అనుకుంటున్నారు మీరు ప్రజలకి?
ఇప్పుడు మనం చూడబోతే మన గవర్నమెంట్ చాలా వెనకబడిపోయిందండి మొన్నటిదాకా. ఇప్పుడు ఆయన వచ్చారు కాబట్టి ఫ్యూచర్ డెవలప్మెంట్ ఎలా ఉండిద్ది, స్కిల్ డెవలప్మెంట్ ఎలా చేయాలని చెప్పేసి ప్రతిదీ ఆలోచిస్తాడు. ఆయన వచ్చాడు కాబట్టి మన రాష్ట్రం ఇంకా ముందు నడిచే అవకాశం ఉంది. పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి కొద్దిగా మాలాంటి యువతరానికి కానీ, చదువుకున్న స్టూడెంట్స్కి కానీ, పేదవాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు సాయం చేసి రాష్ట్రాన్ని మరింత కొద్దిగా అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నామండి.
అంటే ఎలాంటి కేటగిరీ, అంటే ఏ శాఖ మీద ఆయన దృష్టి పెడితే మన అంటే ప్రజలు బాగుంటారు అనుకుంటున్నారు? అంటే పలానా శాఖ మీద, మీరు చెప్పినట్టు ఉద్యోగాల మీద, లేదంటే అలా ఏ శాఖ మీద?
ఆ శాఖ ఈ శాఖ కాదు మేడం, చిన్న వయసు కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం. ఏంటి చిన్నతనం కానీ పెద్దతనం కానీ ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మొన్నటిదాకా మనం చూడబోతే ఒక గవర్నమెంట్ చూడబోతే ఏది కూడా ఏది మనకి అవకాశం లేకుండా పోయింది. ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు పెట్టుబడిదారులు కూడా చాలా ముందుకు వస్తారు. ఈ గవర్నమెంట్ చాలా బాగుంది మేడం, ప్రస్తుతానికి చాలా బాగుంది. ఇంకా డెవలపింగ్ జరగాలని చెప్పి కోరుకుంటున్నామండి.
ఒకవేళ పూర్వ ప్రభుత్వం ఉండుంటే ఇలాంటి సిచ్యువేషన్లో, ఇప్పుడు బుడమేర సంబంధించింది కానీ ఇలాంటి సిచ్యువేషన్లో పాత ప్రభుత్వం ఉండుంటే ఇలాంటి చర్యలు తీసుకునే వాళ్ళు అనుకుంటున్నారా మీరు?
చర్య తీసుకునే వాళ్ళు కానీ మనం కానీ జనం చాలా ప్రాణ నష్టం అనేది చాలా జరిగేది. ఈయనేంటంటే అవగాహన కాబట్టి కొద్దిగా ముందుకెళ్ళి ఎలాగా దాన్ని చేయాలి, ఎలాగ డెవలప్ చేయాలి, ఎలా జనాల్ని ఫుడ్ అందించాలి, ఎలా వాటర్ అందించాలి అని చెప్పి ప్రతిదీ ఆలోచించి గవర్నమెంట్ ఆఫీసర్లను కూడా ప్రతి ఒక్కరిని పిలిపించి ఆయన చాలా చేయాల్సిన సాయం చాలా చేశారు. అదే ఆ గవర్నమెంట్ కానీ ఉండుంటే చేసేవాళ్ళు మరీ ఇంత చేసేవాళ్ళు కాదు, ప్రాణ నష్టం కొద్దిగా అనేది కొద్దిగా కోలేవాళ్ళు. అది
ఇప్పుడు పథకాలు ప్రవేశపెట్టారు, సూపర్ సిక్స్ పథకాలు అని అన్నారు, కొన్ని అమలు చేశారు, కొన్ని ఇంకా చేయాల్సి ఉంది. మరి తీసుకున్న పథకాలు ప్రభు అంటే ప్రజలకి మంచి జరుగుతాయి అంటున్నారా?
జరుగుతున్నాయి మేడం. ఆల్రెడీ మీరు తీసుకుంటున్నారని తీసుకు అది కాదు కానీ జరుగుతున్నాయి. పథకాలు వచ్చాయి, ఆల్రెడీ తీసుకుంటున్నారు, బాగానే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే ప్రాబ్లం లేదు. కాకపోతే మనకి ఎన్ఐ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి, కొద్ది టైం పట్టిద్ది. ఇప్పుడు గవర్నమెంట్ అన్నీ ఒకసారి చేయాలని ఉండేను కదా. ఇప్పుడు మనం చూడబోతే ఫ్లడ్ అయింది, ఒక నెల రోజులు ఇబ్బంది పడ్డాము. వంద రోజులు పరిపాలన నెల రోజులు అదే పడిపోయింది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు.